రిలీజ్ అయింది టూ సేమ్ డే కాంతారా రిలీజ్ అయింది అంత చాలా పెద్ద హిట్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు అక్టోబర్ సెకండ్ చాప్టర్ వన్ వస్తుంది అదే ఆశీర్వాదం ఇవ్వాలి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి सपोर्ट चेंडी थैंक यू सो मच ना गंदा बागत तेलुगु राले दो बट आई एम ट्राइंग थैंक यू थैंक यू फॉर द सपोर्ट स्पेशली मना सहोदर डू जूनियर इंडियन गर्ल मन डार्लिंग ప్రభాస్ గారు ఫర్ రిలీజింగ్ ట్రైలర్ స్పెషలీ మన డిసిఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ సో మచ్ ಕನ್ನಡ ಕನ್ನಡಿಗ ತೆಲುಗು ನಿಮ್ಮಂದರು ಬ್ರದರ್ಸ್ ನಿಮ್ಮಂದರು ಸೋದರ್ ಯಾವತ್ತೂ ಒಬ್ಬ ಅಪ್ಪಟ ಗಮ ಕನ್ನಡ ಅಭಿಮಾನಿ ಒಂದು ಸೋದರ ಭಾಷೆಯನ್ನ ತುಂಬ ಪ್ರೀತಿಯಿಂದ ಅಭಿಮಾನದಿಂದ ನೋಡ್ತಾನೆ ಸೇಮ್ ಫೀಲಿಂಗ್ ಸೊ థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకండ్ మేమందరూ థియేటర్లో మీట్ చేస్తాము థ్యాంక్ యూ సో మచ్ రవి సార్ రవి సార్ నెక్స్ట్ టైం రవి సార్ ప్రొడక్షన్లో నేను వర్క్ చేస్తున్నాను మైత్రిలో జయ హనుమానికి సో అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు లెర్న్ చేసుకుని వస్తున్నారు ఓకే థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకండ్ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ లవ్ యూ చేయడా థ్యాంక్ యూ సో మచ్